Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి సెక్సువల్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కొంతమందికి sheegraskalanam, కొంతమందికి అంగస్తంభనలు, కొంతమందికి మధ్యలోనే మెత్తబడిపోవడము, ఏమో అంటే మూమెంట్స్ రాకపోవడము ఫస్ట్ స్టార్టింగ్లోనే, లేదా కోరికలు కలగకపోవడము, వీక్నెస్లు, చేసిన తర్వాత బలహీన పడిపోవడం, ఇలాంటి చాలా రకాల సమస్యలు చాలా మంది ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చాలా మంది కూడా నేను ఒకటే విషయం చెప్తున్నా, ఈ వీడియో వచ్చేసి ప్రమోషనల్ వీడియో మాత్రం కాదు. మీకున్న సమస్యలకు ఎలాంటి మెడిసిన్ అయితే బాగుంటుంది, వాటికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజులు సమయం పడుతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియోని తీస్తున్నాను. ఇంకా చాలా మంది కూడా ప్రమోషనల్ వీడియోనా, డబ్బుల కోసం అని చాలా మంది అనుకున్నారు. బట్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఆ సమస్యను ఇంట్లో భార్యతో కానీ పిల్లలతో కానీ షేర్ చేసుకోలేక, లేదా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోలేక, తల్లిదండ్రులకు చెప్పుకోలేక, ఎవరిని వెళ్ళి ఏ డాక్టర్ని వెళ్ళి సంప్రదించాలో తెలియక, ఒకవేళ ఏదైనా వయాగ్రా లాంటి వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని భయంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఈ వీడియో చాలా ధైర్యాన్ని ఇస్తుంది, మంచి సొల్యూషన్ని, పరిష్కారాన్ని కూడా తప్పకుండా అందిస్తుంది. ఇకపోతే ఈ వీడియోలో చాలా మంది ఈ సమస్యతో బాధపడే వాళ్ళు ముఖ్యంగా ఆ సమస్య దేని వల్ల వచ్చింది అనేది గుర్తుపెట్టుకోండి. టెన్షన్స్ వల్ల కానివ్వండి, లేదా మీకున్నటువంటి ప్రెషర్స్ వల్ల కానివ్వండి, బాధ్యతల వల్ల కానివ్వండి, అంటే ఇంట్లో కొంతమంది పెళ్లి చేయాలి ఆ బాధ్యతలు, లేదంటే లేట్ మ్యారేజెస్ వల్ల కానివ్వండి, హస్తప్రయోగాల వల్ల కానివ్వండి, లేదా హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అంటే హార్మోన్స్ తగ్గిపోవడం వల్ల కానివ్వండి, టెస్టోస్టెరాన్ హార్మోన్స్, వీటి వల్లనే ఈ సమస్యలు అనేవి అధికంగా రావడం అనేది జరుగుతుంది. దాని గురించి ఆలోచించి స్ట్రెస్ అయ్యి ఇంకా ఎక్కువగా దాని గురించి బాధపడడం వల్ల ఇంకా బలహీన పడిపోతూ ఉంటారు. ఇలాంటి వారు చాలా మంది కూడా ఉన్నారు. కొంతమంది విడాకుల దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి కేసులు కూడా చాలా వరకు మా దృష్టికి రావడం కూడా జరిగింది. కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, చేసుకుందామనే ఆలోచనలు వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ సమస్యల విషయంలో నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఈ సమస్యలు ఎలా అయితే వచ్చాయో వాటిని అలాగే మనం క్యూర్ చేసుకోవచ్చు. కాబట్టి క్యూర్ చేసుకునే విధానాన్ని, పద్ధతిని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సమస్య రాగానే ఇంకా నా పని అయిపోయింది, నేను జీవితంలో దేనికి పనికిరాను, ఇంకా నా భార్య నాతో ఉంటుందో లేదో, నా భార్యని సుఖపెట్టగలుగుతానో లేదో, సమాజం ఏమనుకుంటుందో, నా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, మా అత్తగారు వీళ్ళంతా ఏమనుకుంటారో, నా పరువు పోతుంది, ఇలాంటి సమస్యలు ఆలోచించి ఆలోచించి చాలా మంది స్ట్రెస్ అవుతుంటారు. ఒక జ్వరం, ఒక జలుబు, ఒక దగ్గు, ఒక దీర్ఘకాలిక క్యాన్సర్లు, అసిడిటీలు, అదేవిధంగా సోరియాసిస్లు, ఫైలేరియాలు, ఇలాంటి జబ్బులు ఏ విధంగా అయితే వచ్చి కొద్ది రోజులు ఉండి మళ్ళీ తగ్గిపోతాయో, సెక్సువల్స్ కూడా సమస్యలు కూడా అదే విధంగా వస్తాయి, అదే విధంగా తగ్గిపోతాయి. ఇదే స్పెషల్ పార్ట్ కాదు, స్పెషల్ సెక్షన్ కాదు, నీ లైఫ్ ఇంతవరకే sex ఉంటుంది, తర్వాత ఇంకా నీకు ఉండదు అని చెప్పడానికి ఇక్కడ ఎలాంటి అవసరం లేదు. హ్యాపీగా 78 ఇయర్స్ వాళ్ళు కూడా ఉంటారు. అయితే ముందు చాలా మంది స్ట్రెస్ అయ్యేది మెంటల్గా. మీరు ఎప్పుడైతే మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ పెట్టుకుంటారో ఆ సమయంలో ఈ సమస్యలు ఇంకా అధికమవుతుంటాయి. మీరు పర్ఫెక్ట్గా ఉన్నా, హెల్తీగా ఉన్నా, సిక్స్ ప్యాక్ ఉన్నా, మజిల్స్ ఉన్నా, స్త్రీ దగ్గరికి వెళ్ళి ఏ ఒక్క నెగిటివ్ థాట్ వచ్చినా మీరు ఎంత పర్ఫెక్ట్ గా ఉన్నా, తర్వాత అంతకుముందు మీ ఎరెక్షన్స్ కూడా సూపర్ గా ఉన్నా, మీరు ఏ స్త్రీ దగ్గరికి వెళ్ళి నెగిటివ్ థాట్స్ వచ్చినా, భయపడినా, టెన్షన్ పడినా ఎరెక్షన్స్ అనేవి జరగవు. Because ఈ సెక్సువల్ సంబంధించిన సమస్యలు ప్రతిదీ కూడా మైండ్ కి సంబంధించి ఉంటుంది. హార్మోన్స్ అనేవి మైండ్ నుంచి రిలీజ్ అవ్వాలి అంటే స్ట్రెస్ ఫ్రీ అయితేనే మనకు సమస్యలు అనేవి క్యూర్ అవుతుంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, మీరు ఉదయం అంతా పనిచేసి వచ్చినప్పుడు ఎరెక్షన్స్ సరిగ్గా ఉండవు. మీరు పడుకొని లేచే టైంలో చూడండి ఎరెక్షన్స్ మీరు అద్దాన్ని కూడా వస్తాయి. ఎందుకు వస్తాయి మరి? వాడికి అవసరం లేదు కదా ఆ టైంలో. కానీ మనకి ఎందుకు వస్తున్నాయి ఉదయం పూట అంటే మైండ్ రిలాక్స్ అవుతుంది, బాడీ రిలాక్స్ అవుతుంది. ఆ టైంలోనే సెక్సువల్ అంటే సంబంధించినటువంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, సెక్సువల్ సంబంధించినంత వరకు మీకు మైండ్ స్ట్రెస్ కాకుండా, ఎక్కువగా వెయిట్ పడకుండా, ఆలోచనలు నెగిటివ్ థాట్స్ రాకుండా వాటిని చూసుకోవాలి. మైండ్ని ఫుల్ పాజిటివ్ గా ఉంచుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు దాదాపుగా రావు. అండ్ ఒకవేళ సమస్య వచ్చినా ఇంకా నాకు రాదు అన్న నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా ఈ త్వరగానే క్యూర్ చేసుకోవాలి అన్న ఒక ఆలోచనలో ఉండండి. మందులు వాడుతున్నా, చిట్కాలు వాడుతున్నా ఇంకా క్యూర్ అయిపోతుంది అన్న ఆలోచనలోనే ఉండాలి తప్పించి నెగిటివ్ థాట్స్ పెట్టుకుంటే మాత్రం మిమ్మల్ని ఏ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు, ఏ డాక్టర్ కూడా మీకు ఏం చేయలేడు. ఇకపోతే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది మెడిసిన్ కన్నా ఈ సెక్సువల్ గా సంబంధించిన సమస్యలలో మెంటల్ గా చాలా స్ట్రాంగ్ ఉండాలి. మనం మెడిసిన్ ఎంత స్ట్రాంగ్ మెడిసిన్ వాడుతున్నాం అని కాదు, ఇక్కడ ఎంత మైండ్ లో స్ట్రాంగ్ గా ఉన్నాం, ఈ విషయంలో ఎంత పాజిటివ్ గా ఉన్నాం అనేది మాత్రమే చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు సమస్య తలెత్తితే మీకు వీలైతే మీ భార్యతోటి ఆమె సహకారాన్ని కూడా పొందండి. అది దానివల్ల మీరు చాలా మెంటల్ స్ట్రెస్ ఫీలింగ్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే తను కూడా అర్థం చేసుకోగలిగింది అనుకోండి, తను కూడా అర్థం చేసుకొని మీకు కోఆపరేట్ చేస్తుంది. వాళ్ళు కూడా అసలు చెప్పాలి అంటే ఒక వయాగ్రతో సమాన ఆడవాళ్ళు అనేది, వాళ్ళ సహాయం సహకారాలు వాళ్ళ కోఆపరేషన్ ఉంటే మీరు ఇంకా చాలా త్వరగా క్యూర్ అవుతూ ఉంటారు. ఓకే, ఇకపోతే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ వచ్చేసి మీకు 4 టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి దీనికి 4,000, 8,000, 12,000, అదేవిధంగా 20,000 కోర్సు ఉంటుంది. మీకు ఇంత ముందు కూడా నేను వేరే వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా డోస్ ఇవ్వడం, దానికి సూటబుల్ అయ్యే టాబ్లెట్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి వచ్చేసి ఒక పౌడరు, 5 రకాల మాత్రల్ని, ఒక ఆయిల్ని, దానికి సంబంధించిన ఫుడ్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా మేము అందించడం జరుగుతుంది. ఈ పౌడర్లో కూడా 8 రకాల చూర్ణాలు, అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధి పాల, అతిమధురం, కపికచ్చు, అకలకర్ర, ఇలాంటి 7 రకాల చూర్ణాలతో పాటు 3 రకాల భస్వాలు, వంగ భస్వం, అభ్రక భస్వం, రహిత భస్వం. వీటితో పాటు ఎక్స్ట్రా డోస్ తీసుకున్న వాళ్ళకు బసంత కుసుమాకరం, పూర్ణ చంద్రరస, స్వర్ణ భస్వం, హీరా భస్వం ఇలాంటి వాటిని యాడ్ చేయడం జరుగుతుంది. అది వారి వారి సమస్యలను బట్టి 8,000 కోర్సా, అదేవిధంగా 12,000, లేదా మరీ సమస్య ఇంకా టిపికల్ గా ఉందంటే 20,000 కోర్సు ఇవ్వడం జరుగుతుంది. ఈ భస్వాలు అనేవి చాలా కాస్ట్లీ. స్వర్ణ భస్వం ఒక గ్రామే 4,000 రూపాయలు ఉంటుంది. హీరా భస్వం కూడా ఒక గ్రాము 3,000 రూపాయల వరకు ఉంటుంది. చాలా కాస్ట్లీ ఉంటాయి. అంత ఎఫెక్టివ్ గా కూడా అవి పనిచేస్తూ ఉంటాయి. అంత శరీరంలో అంటే ముసలి కొంతమంది వయసున్న కూడా ముసలి వాళ్ళ కనబడుతుంటారు. అలాంటి వాళ్ళలో కూడా యవ్వనాన్ని తీసుకొచ్చేటువంటి పవర్ ఈ భస్వాలకు ఉంటుంది. ఆ భస్వాలు అంత ప్రాముఖ్యత ఉంది. అంతేకాకుండా అవి అంతే పవర్ఫుల్ గా కూడా పనిచేస్తూ ఉంటాయి. సో అది వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని బట్టి మేము డిసైడ్ చేసి ఈ కోర్సు వాడడం బెస్ట్ అనేది మేము సజెస్ట్ చేస్తుంటాం. ఈ కోర్సులో కూడా మేము దాదాపుగా చాలా తక్కువ రేట్లకి అందించడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఈ కోర్సు 3 మంత్స్ ఒకేసారి కోర్స్ పర్చేస్ చేసిన వాళ్ళకు 4th month course కూడా మేము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. Because మా దగ్గర చాలా రకాల శాంపిల్స్ పేర్కొని పోయి ఉన్నాయి అట్ట డబ్బాలలో, వాటన్నింటినీ కూడా ఎందుకు దాచుకోవడం, ఎక్స్పైరీ అయిపోతే వేస్టే కాబట్టి అందరికీ కూడా ఫ్రీగా ఇచ్చేస్తూ ఉంటాం. ఎక్స్పైరీ అయిన తర్వాత అది మేము ఉంచుకున్నా కూడా వేస్టే కాబట్టి చాలా మంది కూడా తక్కువ రేటుకి ఫ్రీగానే ఇచ్చేస్తూ ఉంటాము. ఆ విధంగానే ఒక మంత్ కోర్సు కూడా మేము కొంత అమౌంట్ తక్కువ చేసుకొని courier charges, packing charges monthly monthly కూడా తగ్గుతాయి కాబట్టి అవన్నీ కూడా తక్కువ చేసుకొని ఈ 1 మంత్ కోర్స్ని మేము ఉచితంగా అందించడం జరుగుతుంది. 3+1 ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో మీ సమస్య ఎలా ఉంది ఏంటి అనేది మీరు నాకు తెలియజేసినట్లయితే మీకు ఏది బెటర్ కోర్స్ అనేది నేను సజెస్ట్ చేస్తాను. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎప్పుడు భయపడకండి, తప్పకుండా దీన్ని 4 నెలల్లో క్యూర్ చేసే అవకాశం 100% ఉంది. కొంతమందికి అయితే 2 మంత్స్ 3 మంత్స్ కూడా క్యూర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది 6 మంత్స్ 8 మంత్స్ కూడా వాడుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అది డిపెండ్ అపాన్ your problem, మీరు చేసే ఫుడ్, మీరు తీసుకునే ఫుడ్, మీరు ఉండే విధానాన్ని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది. బట్ 100% సొల్యూషన్ మాత్రం ఉంటుంది, దాని గురించి భయపడకండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? సో దీనికి సంబంధించిన మెడిసిన్ కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ మీరు కావాలి అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. అండ్ బివేర్ ఆఫ్ ఫ్రాడ్స్. చాలా మంది కూడా NAATU VYDHYAM చాలా అని చెప్పి మెడిసిన్ ఇస్తామని చెప్పేసి డబ్బులు తీసుకొని మెడిసిన్ పంపించకుండా చీట్ చేస్తున్నారని మా దృష్టి రాలేదు. పైన పోతున్న 2 నెంబర్ల నుంచి ఫోన్ మీరు చేయండి, లేదా మేము చేస్తే ఆ నెంబర్స్ నుంచి మాత్రమే ఫోన్ చేస్తాము. ఈ 2 నెంబర్స్ ద్వారా వచ్చిన ఫోన్స్ ని మాత్రమే స్వీకరించండి లేదా మీరు చేయండి. వేరే ఏ నెంబర్, థర్డ్ నెంబర్ మా దగ్గర లేదు, అలాంటి చేసిన వాటిని మీరు నమ్మకండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, అంతేకాకుండా మీరు కనుక NAATU VYDHYAM గ్రూప్ లో కనుక యాడ్ అవ్వాలి అనుకుంటే మీ నెంబరు, మీ పేరుని కనుక మాకు వాట్సాప్ లో పంపించినట్లయితే NAATU VYDHYAM గ్రూప్ లో కూడా మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.